నంద్యాల జిల్లా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ భారతి, లెక్చరర్ చంద్రశేఖర్ వాస్తవాలు తెలుసుకుని నిజాలు వ్రాయండి అంటూ విలేకరులకు విజ్ఞప్తి. డోన్ పట్టణంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ భారతి విలేకరుల సమావేశం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆరు మంది విద్యార్థులు జనవరి నెలలో ఉద్యోగుల కోసం తిరుపతికి వెళ్లి అక్కడ ఇబ్బందులు పడినట్లు, తిరుపతికి వెళ్లి అక్కడ ఇబ్బందులు పడినట్లు విద్యార్థి సంఘ నాయకులు డిగ్రీ కళాశాలపై చేసిన ఆరోపణలకు పత్రికల్లో వచ్చిన వార్తను స్పందిస్తూ, ఒక కాలేజీలో ప్లేస్మెంట్ డ్రైవ్ నడపాలంటే కమిషనర్ ఉత్తర్వుల ప్రకారం నిర్వహిస్తామని అన్నారు. కానీ ఒక పత్రికలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు జనవరి మొదటి వారంలో తిరుపతిలో జరిగిన ఉద్యోగ ఎంపికలకు హాజరయ్యారని, అక్కడికి చేరుకున్న విద్యార్థులపై కొందరు దాడి చేసి చరవాణులతో పాటు 35,000 రూపాయల నగదు లాక్కున్నట్లు వచ్చిన వార్త అవాస్తవమని, ఏదైనా మా కళాశాలపై ఒక రూమర్ వచ్చినప్పుడు డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ను వివరణ కోరి నిజ నిజాలు తెలుసుకుని ఏదైనా వార్త ప్రచురిస్తే బాగుంటుందని అన్నారు. కానీ ఇలాంటి వార్తల వల్ల మా కళాశాలలో చేరే విద్యార్థులు అపోహలతో ఇక్కడికి చేరడానికి ఇష్టపడరని అన్నారు. అందువల్ల ఇది గమనించి వాస్తవాలు తెలుసుకుని పత్రికల్లో ప్రచురిస్తే బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు విజయ్, మన్పూర్, మన్సూర్, చరణ్, రాజేష్, భరత్ కుమార్, వేణు, అధ్యాపకులు పాల్గొన్నారు.
రీసెంట్గా జనవరిలో న్యాక్ ఉండే మాకు, అంటే కాలేజ్కి గ్రేడ్ ఇచ్చే ప్రోగ్రాము. ఆ టైంలో మా సార్కి మెసేజ్ వచ్చిండే, అంటే ఇట్లా జియో టవర్స్కి సంబంధించి ఒక సిక్స్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకుంటాము అని అంటే, సార్ మీరు పోతారా బాబు అని అంటే, లేదు సార్, సార్ అడిగినారు న్యాక్ ఉంది కదా ఇప్పుడు ఎందుకంటే, లేదు సార్ మాకు నీడ్ ఉంది, ఈ న్యాక్ ఎప్పుడైనా వస్తుంది, మాకు జాబ్ ముఖ్యమని మేము సార్ని అడిగినాము. మరి డబ్బులు లేవు కదా బాబు పోతారా అంటే, సర్లే బాబు నేను ఇస్తాను, మీరు తర్వాత వచ్చినాక నాకు ఇవ్వండి అంటే, సర్లే సార్ అని తీసుకొని వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయినాక ఆ మనిషి చెప్పినాడు ఇట్లా రేణిగుంటలో స్టేషన్లో ఉంటాను అంటే వచ్చినాడు. ఆ మనిషి రేణిగుంటలోనే ఉన్నాడు. తర్వాత మమ్మల్ని పిలుచుకొని ఇట్లా ఎస్వి యూనివర్సిటీలో ఉంటుంది అని చెప్పినాడు సార్. ఎస్వి యూనివర్సిటీ అని చెప్పి తర్వాత మా ఫ్రెండ్స్ని శ్రీకాళహస్తి బస్ ఎక్కించినాడు. తర్వాత మీ ఫ్రెండ్స్ డైరెక్ట్ అక్కడ బైక్స్ తీసుకుంటారు, తర్వాత ల్యాప్టాప్స్ ఇస్తారు మీకు అని చెప్పినాడు. మా ఫ్రెండ్స్ ఎక్కినారు, కానీ ఆయన వాళ్ళకి ఏం కాల్స్ పోలేదు. తర్వాత మళ్ళా నాకు ఏదో స్కామ్ అనిపించింది ఆ టైంలో. అంటే నా మొబైల్ తీసుకున్నాడు సార్. తర్వాత ఇట్లా రెజ్యూమ్స్ కావాలా జిరాక్స్ తీపించుకొని చెప్పి అక్కడ జిరాక్స్ షాప్లో చెప్పినాడు. నేను రెజ్యూమ్స్ తీసుకున్నాను. నాకు ఇట్లా వాళ్ళు వేస్తారు డబ్బులు మీకు ఇచ్చిన, మీకు మామూలుగా షూస్ కొనుక్కోవాలా కంపెనీలో అవి ఇవి ఉంటాయి, అవి నీ మొబైల్కి వేస్తారంటే, సార్ వద్దు నేను మళ్ళీ వస్తాను అంటే, లేదు బాబు నేను ఒక 5 మినిట్స్లో వస్తాను, మొబైల్ తీసుకుని పోయినాడు. ఇంకా పోయినాడు, అట్టే పోయినాడు సార్. ఇంకా అంతే, ఇంకా మొబైల్ పోయింది. నాకు నా మొబైల్కి నేను నా నెంబర్కి నేను కాల్ చేస్తుంటే నాదే స్పామ్ వస్తుంది.
ఇమీడియట్గా నేను ఈస్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయినాను. ఎస్ఐ సారు కూర్చోబెట్టుకొని అడిగినాడు, బాబు ఇట్లా ఒక 6 ఏమో ఇట్లే అయినాయి, వాళ్ళు ఏం చేయరు బాబు, ఇట్లా బట్టలు బ్యాగులు డబ్బులు ఏమన్నా ఉంటే తీసుకుపోతారు అంటే, నువ్వు నీ కాడ ఏమన్నా డబ్బులు తీసుకున్నా అంటే, ఏం లేదు సార్ మొబైల్ తీసుకుపోయినాడు అని చెప్పినాను. ఆ టైంలో వాడు ఏం చేసినాడంటే మొబైల్లో మా ఫ్రెండ్స్ నెంబర్లకు అంతా ఫోన్ చేసి ఇట్లా 700 కొట్టండి అని ఒక్కొక్కటి దగ్గర 700 కొట్టించుకున్నాడు సార్. నేను ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఇది స్కామ్ అని చెప్పినాను. వాళ్ళు రిటర్న్ వచ్చేసినారు. తిరుపతి వాళ్ళు పోలీస్ స్టేషన్లో మా సార్కి తెలిసిన కానిస్టేబుల్ ఉండే, ఆ మనిషి నాకు మామూలుగా నైట్ టైం కదా ఫుడ్ పెట్టి, తర్వాత రైల్వే స్టేషన్లో దిగబెట్టి టికెట్ ఇప్పించి, తర్వాత అందరికీ ఫుడ్ పెట్టి, తర్వాత మళ్ళీ మా సార్ డబ్బులు కొట్టింటే తినేసి ట్రైన్ ఎక్కి మార్నింగ్ వచ్చేసినాం సార్. ఒక రోజులో అయిపోయింది ఇదంతా.
మేము సెల్లు గుంజుకున్నారు.
అదంతా ఫేక్ సార్.
మీ దగ్గర నుంచి ఏమైనా అమౌంట్ తీసుకున్నారా?
మా దగ్గర అంటే మొబైల్ తీసుకుపోయినాడు సార్, మొబైల్లో ఉండేటివి తీసేసుకున్నాడు సార్. మా దగ్గర నుంచి సపరేట్గా ఏం తీసుకోలేదు సార్.
ఈ 700 మీ ఫ్రెండ్స్ అంటే నీ పర్సనల్ ఫ్రెండ్సా లేదంటే నీతో పాటు వచ్చిన వాళ్ళేనా?
వీళ్ళే సార్, వీళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళే సార్.
అయితే మీరు కాలేజ్ తరపున పోయలేరు క్యాంపస్కి? మీ కాలేజ్ తరపున మీ ప్రిన్సిపాల్ మేడం వాళ్ళకి తెలియదు?
లేదు సార్, కాలేజ్ తరపున కాదు కాదు కాదు, ప్రిన్సిపల్ మేడంకి చాలా రోజుల తర్వాత తెలిసింది సార్.
మన దగ్గర మీ కాలేజీ పంపించలేదు.
కాదు కాదు.
మీరు చెప్పండి.
మీరు చెప్పండి
ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్ని, తర్వాత జేకేసీ కోఆర్డినేటర్ నేను ఇక్కడ.
సార్ కొద్దిగా సార్.
మేడం గారు నన్ను ప్లేస్మెంట్స్ గురించి చూసుకోమని చెప్పారు. అయితే మేము ఇందాక పిల్లలు చెప్పినట్లు న్యాక్ పనులు మేము చాలా బిజీగా ఉన్నాం. ఈ భరత్, వేణు, ఈ పిల్లలందరూ కూడా కలిసి ఈ పెయింటింగ్ పనులన్నీ వాళ్ళే సొంతంగా చేశారు. ఈవినింగ్ వరకు, మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ వరకు. సో మేము ప్రతిరోజు మా పిల్లలతో మాట్లాడుకునేది ఏంటంటే, బాబు మీ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలి అనే విషయం మేము ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళం. వాళ్ళకి ఎప్పుడైనా జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కడన్నా ఉంటే కన్నా చెప్పండి సార్ మాకు అని చెప్పని పిల్లలు ఆ రోజు ఈవినింగ్ ఆడ కూర్చొని గ్రౌండ్లో కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత పిల్లల్ని అందరిని డిస్పర్స్ చేసిన నేను ఇంటికి వెళ్తున్నా. వెళ్తుంటే నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ ఏమంటున్నాడు వాడు, నేను సీసీ ఆఫీస్ నుంచి, కమిషనర్ ఆఫీస్ నుంచి మీ నెంబర్ తీసుకున్నాను, మీరు జేకేసీ కోఆర్డినేటర్ కదా, డోన్ డిగ్రీ కాలేజ్ కదా, ఇట్లా మాకు నీడ్ ఉంది, డోన్లో 5G tower ఏదో పెడతామన్నారు, దానికోసం అని చెప్పి నాకు 5 మంది పిల్లలు నీడ్ ఉంది, వాళ్ళకి మేము మొబైల్ బైక్ ఇస్తాము, ల్యాప్టాప్ ఇస్తాము, తర్వాత 25,000 శాలరీ ఇస్తాము, లోకల్గా మనం ఉంటారు కాబట్టి పిల్లలకు ఉపయోగపడుతుంది, మీకు ఎవరైనా పిల్లలు ఉంటే నీడ్ ఉంటే రెఫర్ చేయండి అన్నాడు. ఈ మామూలుగా క్యాజువల్గా భరత్కి ఫోన్ చేశాను. భరత్, ఈరోజు మనం అనుకున్నాము అందులోకి మనకి ఇట్లా వచ్చింది చూడు, ఇది మెసేజ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారా అంటే, సార్ మేము అదే కదా సార్ మాట్లాడుకుంది, మేము వెళ్తాం సార్ అని చెప్పన్నారు. నేను వెంటనే సరే వెళ్దుర్లే అని మా ఇతనితో చెప్పాను. నేను నా దగ్గర పిల్లలు 5 మంది ఉన్నారు అంటే, 5 మంది కాబట్టి మీరు ఎంతమంది పంపించండి సార్, నేనైతే వాళ్ళని అకామిడేట్ చేస్తాను అని చెప్పి అన్నాడు.
కానీ ఏంటి అక్కడ పోయి వాళ్ళు ఏం చేయాలి అని చెప్పంటే, జాబ్ ఇక్కడే ఇస్తాం కానీ ట్రైనింగ్ ఉంది తిరుపతిలో, 1 డే ట్రైనింగ్ ఉంది, మీరు వాళ్ళని పంపిస్తే ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి వచ్చేస్తారు, ఆ మెటీరియల్ తీసుకొని వస్తారు అని చెప్పి అన్నాడు. సరే నేను అదే మాట పిల్లలకి చెప్పాను. అంటే సార్ ఇట్లా ఇచ్చి ఇంత చేస్తారంటే లోకల్గా మాకు చాలా అడ్వాంటేజ్ కదా, చాలా సంతోషం సార్, మేము వెళ్తాము అని చెప్పి అన్నారు. వాళ్ళ వాళ్ళ తర్వాత మాట్లాడుకొని చెప్తామన్నారు. మాట్లాడుకొని సార్ వెళ్తాము అని చెప్పి అన్నారు. వెళ్ళాలంటే మరి మీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని చెప్పాను. మళ్ళీ సార్ ఉన్నాయి, కొంతమంది ఉన్నాయి, కొంతమందికి తక్కువ ఉన్నాయి సార్ అంటే, సర్లే నేను ఇస్తాను మీరు వెళ్ళరండి అని చెప్పి అన్నాను. మేము వచ్చాక డబ్బులు ఇస్తాం సార్, మీరు పెట్టిన ఖర్చు అన్నారు. సర్లే మీరు ఫస్ట్ వెళ్ళరండి అని చెప్పాను. నేను అతనికి కూడా చెప్పాను. చెప్తే నేను వాళ్ళని మధ్యలో ట్రైన్లో వాళ్ళని నేను కలుస్తాలేండి సార్, పిల్లల్ని జాగ్రత్తగా పిలుచుకొని పోయి మళ్ళీ పంపించేస్తాను అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి నేను పంపించాను. ఆ రోజు నైట్ పోయి నేను పిల్లలతో ఏం చెప్పానంటే, మీరు వెళ్తున్న దారంతా కూడా నాతో అప్పుడప్పుడు మీరు ఫోన్లో మాట్లాడుతుండండి అయ్యా, నేను మేల్కొనే ఉంటాను, అక్కడ చేరాక నాకు మీరు విషయం చెప్పండి, ఎక్కడ చేరారు ఆ పాయింట్, నాకు ఆ లొకేషన్ చెప్పండి అని చెప్పేసి అన్నాను నేను. సరే పిల్లలు అన్నారు. పిల్లలంతా ఎదిగిన పిల్లలు కదా, వాళ్ళ మీద నాకేం ఏ రకమైన ఇది లేదు. అంతేకాకుండా వాళ్ళు నేను ఆల్మోస్ట్ 2 years నుంచి చూస్తున్నాను కాబట్టి అందరూ మంచి పిల్లలు, జీవితం మీద ఒక అభిప్రాయం ఉన్న పిల్లలు వాళ్ళు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా మంచి వాళ్ళు. సరే అని వాళ్ళని అంతా అయిందా దారిలో ఇప్పుడు ఇందాక పిల్లోడు చెప్పాడు కదా, అదంతా జరుగుతుంది అనమాట. నాకు సడన్గా ఈ పిల్లోడు సార్ నా ఇట్లా వాళ్ళని మిగతా వాళ్ళందరినీ ఇట్లా గూడూరు పంపించాడు అనేసి అన్నాడు. అని అంటే అరే అవునా, మరైతే వాళ్ళని కాంటాక్ట్ చేయమని చెప్పి, వాళ్ళు నాకు ఫోన్ చేయమని చెప్పి, నా దగ్గర ఫోన్ లేదు అన్నాడు. సరే అని కొంతసేపటికి ఈ పిల్లల దగ్గర నుంచి వేణు దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది. సార్ ఇట్లా ఎంత ఏదో డౌట్ వస్తుంది సార్ నాకు అని చెప్పంటే, డౌట్ వస్తుంటే ఇమీడియట్గా మీరు వెనక్కి వచ్చేసేయండి, ఇతనికి చెప్పండి మీరు ఫస్ట్. నేను ఇతనితో చెప్పాను, ఎవరితో, భరత్, ఏమని, ఇక్కడ దగ్గరలో స్టేషన్ ఉంటే వెళ్ళిపోయి నువ్వు ఫస్ట్ రిపోర్ట్ చెయ్యి, నువ్వు ఎక్కడున్నావో ఆ దగ్గరలో స్టేషన్ ఉంటుంది, అక్కడ పోయి రిపోర్ట్ చెయ్యి అని చెప్పాను. వెళ్తున్నాను సార్ అన్నాడు. అప్పుడు నేను మా తెలుగు సార్కి ఫోన్ చేశాను, ఎందుకంటే నాకు చేతులు కాళ్ళు ఆడటం లేదు, టెన్షన్ స్టార్ట్ అయింది. సార్ అట్లా నాకు హెల్ప్ చేయలేదు. ఇమ్మీడియట్గా ఏం చేశానంటే, నాకు చెప్పే కిందక తిరుమలయ్య సార్ అని, డాక్టర్ తిరుమలయ్య, ఆయన కామర్స్ లెక్చరర్, చంద్రగిరికి ట్రాన్స్ఫర్ అయినాడు. అతనితో నేను మాట్లాడాను. సార్ మీరేం టెన్షన్ పడద్దండి, మా తమ్ముడు ఇక్కడ దీంట్లో పనిచేస్తాడు, ఈస్ట్ పోలీస్ స్టేషన్లో, మీకు నెంబర్ కూడా పంపిస్తాను, నేను అతనితో మాట్లాడతాను అన్నాడు. నేను నెంబర్ పంపించాడు నాకు, నేను మాట్లాడాను. ఏమన్నాడంటే, సరే నేను పిల్లల్ని నేను చూసుకుంటానులేండి, మీరేం టెన్షన్ పడద్దండి. అంతలోకి పిల్లడు అక్కడికి వెళ్ళాడు, అదే స్టేషన్కి వెళ్ళాడు. వెళ్తే ఆ పిల్లడు మాట్లాడిన తర్వాత, ఎవరు కానిస్టేబుల్ మాట్లాడిన తర్వాత నాకు ధైర్యం చెప్పాడు అనమాట. ఆయన ధైర్యం చెప్పి మీరేం టెన్షన్ పడద్దండి, నేను పిల్లల్ని జాగ్రత్తగా పంపిస్తానులే అన్నాడు.
తర్వాత ఏమైంది, ఈ పిల్లల్ని అందరినీ పంపించేసి మీరు రావడానికి సార్ మేము పొద్దు నుంచి అన్నం కూడా తినలేదు సార్, మేము మాకు చాలా దాహంగా ఉంది, ఆకలి అవుతుంది అని చెప్పంటే నేను ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు డబ్బులు పంపించాను. నా ముందే చెప్పొచ్చు కదా నాకు మీరు అనేసి అని అన్న పంపించిన తర్వాత వాళ్ళు తిన్నారు. మళ్ళీ వెంటనే ఇక్కడ దిగిపోయారు. నేను వాళ్ళు మార్నింగ్ 6 తర్వాత వస్తారేమో అని అనుకున్నాను నేను స్టేషన్కి వెళ్దామని, కానీ వీళ్ళు 5, 5:30కి వచ్చేసారు అనుకుంటాను, అందులోకి వచ్చేసారు. నాకు చెప్పొచ్చు కదా అంటే లేదు సార్ ఇంక వచ్చేసినాము అని చెప్పన్నారు. సార్ అది అయిపోయింది అక్కడితో.
మీద వేస్తున్నారన్న విషయం కూడా మాకు తెలియట్లేదు. సో ప్లీజ్ ఈసారి మీరు ఒక న్యూస్ వేసేటప్పుడు ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ప్రిన్సిపల్ దగ్గర నుండి తీసుకోండి. ఏదో ఒక రూమర్ వచ్చింది కదా అని చెప్పేసి పేపర్లో ప్రచురిస్తే అది కాలేజీ అడ్మిషన్స్ పైన, కాలేజీ పైన కోరుతున్నాను. Thank you.
అట్లా వీడియో తీసుకుంటూ ఫోటో తీసుకో. అసలు దాంట్లోనే వస్తారు చూడు.
వీడియో
సరే.
తమ్ముడు జర సామ్య మచ్చా అచ్చట మీరు చూస్తాం తమ్ముడు ముందుగా.
అట్లా.
ఒక కాలేజీలో ఒక ప్లేస్మెంట్ డ్రైవ్ నడపాలి అంటే మేము కమిషనర్స్ ఉత్తర్వుల మేరకు మాత్రమే ఈ ప్లేస్మెంట్ డ్రైవ్స్ని మేము కండక్ట్ చేస్తాము. మా కాలేజీలో అదేవిధంగా లాస్ట్ మార్చిలో, గత మార్చిలో మెగా జాబ్ మేళా జరపడం
లైట్ పెంచుకోవాలి, లైటింగ్ పెట్టుకోవాలి,
తగ్గించిన, బ్రైట్నెస్ తగ్గించిన.
జరిగింది. అందులో మనకు 7 గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పార్టిసిపేట్ చేశాయి.
పెంచు.
అది కూడా కమిషనర్స్ ఉత్తర్వుల మేరకు మాత్రమే వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, మేము కండక్ట్ చేశాము. మరి మేము కూడా వేరే కాలేజీకి ప్లేస్మెంట్ డ్రైవ్కి వెళ్ళాలి అంటే కమిషనర్ ఉత్తర్వులను ఉంటేనే మేము అఫీషియల్గా కాలేజీ నుండి పిల్లలని ఒక లిస్ట్ మెయింటైన్ చేస్తూ ఆ లిస్ట్తో పాటు ఒక ప్లేస్మెంట్ కోఆర్డినేటర్ని పంపిస్తూ మేము అక్కడ ప్లేస్మెంట్ డ్రైవ్కి అటెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ ఇంటికి వచ్చేంత వరకు కూడా మేము వాళ్ళని కేర్ ఆఫ్ చేస్తూ ఇల్లు చేరేంత వరకు కూడా వాళ్ళు మా కంట్రోల్లోనే ఉన్నట్టు వాళ్ళ తల్లిదండ్రులకు సేఫ్గా మేము అప్పగిస్తాం. మరి ఈ మొన్న జరిగిన రీసెంట్ పేపర్, నిన్న పేపర్లో వచ్చిన తిరుపతిలో ప్లేస్మెంట్ డ్రైవ్ గురించి అఫీషియల్గా మేము ఏ స్టూడెంట్ని పంపలేదు. మరి అది ఎలా వచ్చిందో మాకు తెలియదు. మరి పిల్లలు వాళ్ళ ఓన్ డెసిషన్తో under the guidance of placement coordinator వెళ్ళినట్టు తెలిసింది మాకు. బట్ వాళ్ళందరూ సేఫ్గానే ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే తిరిగి వచ్చారు. మరి ఈ విషయము మేము ఇలాంటి ఫేక్ న్యూస్ వేయొద్దని మేము కూడా కోరుకుంటున్నాము. దాని గురించి మరి కాలేజీకి ఒక అలాంటి బ్యాడ్ నేమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రిపోర్టర్స్ని మేము కోరుకునేది ఏమి అంటే నిజ నిజాలు తెలుసుకోండి, కాలేజీకి రండి, ఇలాంటి ఏవైనా న్యూస్ ఉంటే పిల్లలతో మాట్లాడండి, స్టాఫ్తో మాట్లాడండి, మాతో మాట్లాడండి. నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతనే మీరు న్యూస్ని ప్రచురించండి. Thank you.